పెగడపల్లి మండలం బతికపల్లి గ్రామానికి చెందిన బడిగెల నరేష్ కుమారుడు నిత్యాన్స్ ఇంటి బయట ఆడుకుంటుండగా ప్రమాదవశాత్తు కుక్క దాడిలో తీవ్రంగా గాయపడి జగిత్యాల జిల్లాలోని మాతశిశు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బుధవారం రోజున నిత్యాన్స్ ను పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వైద్యులతో మాట్లాడి మెరుగైన చికిత్సలను అందించాలని సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బతికేపల్లి గ్రామానికి చెందిన చిన్నారి ఇటీవల కుక్క దాడిలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిన వెంటనే వచ్చి చిన్నారిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకోవడం జరిగిందని, ఇది చాలా బాధాకరమైన సంఘటన అని, కుక్కల వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులకు ఇప్పటికైనా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, ప్రమాదవశాత్తు కుక్కల దాడిలో గాయపడిన వైద్యపరంగా అన్ని మెడిసిన్స్ అందుబాటులో ఉంచడం జరిగిందని, ప్రజలు కూడా కుక్కల పట్ల జాగ్రత్తగా ఉంటారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.